Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈరోజు రైతు రుణమాఫీ కింద 1 లక్ష రూపాయలు, అలాగే వానాకాలం రైతు భరోసాకు సంబంధించి మనకు 7500 రూపాయలు ఎకరానికి జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల్లో భాగంగా మొదటి విడత 1 లక్ష రూపాయల రుణమాఫీని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. ఇక ఆయన విడుదల చేసినటువంటి ఈ 1 లక్ష రూపాయల రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామందికి డబ్బులు పడలేదని అంటున్నారు, వారికి కూడా డబ్బులు జమ చేస్తామని చెబుతూ ఉన్నారు. ఇక దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు, మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa, గతంలో rythubandhu, ఇప్పుడు rythu bharosa, ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఎకరానికి 7500 రూపాయల చొప్పున జమ కాబోతున్నాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇంకా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులు ఎప్పుడు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీకు 1 లక్ష రూపాయల రుణమాఫీ డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని అడిగి మీరు వివరాలు తెలుసుకుని ఏ కారణం చేత 1 లక్ష రూపాయల రుణమాఫీ జమ కాలేదనేది మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మనకు ఇక వచ్చే వారం నుంచి 1.5 లక్ష రూపాయల రుణమాఫీ అయితే అవుతుంది. తర్వాత ఆగస్టు మొదటి వారం నుంచి 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది అవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రుణమాఫీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది.